హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Biology for DSC. నేను మీ Harleela. Friends, Biology for DSC channel first time చూసే వాళ్ళకి కానీ, రెగ్యులర్గా ఛానల్ చూసే వాళ్ళకి కానీ కొన్ని క్వశ్చన్స్ అనేవి మనసులో మెదులుతూ ఉంటాయి. ఏంటి ఈ ఛానల్ చదవడం మాకు రాదా, ఎందుకు ఇలా చదువుతుంది ఈమె, బోర్డు ఉపయోగించి చెప్పొచ్చు కదా, ఇటువంటి క్వశ్చన్స్ అనేవి మనసులో మెదులుతూ ఉంటాయి, కదులుతూ ఉంటాయి. వాటికి సమాధానంగా ఈ వీడియో అనమాట. అసలు ఏంటి ఛానల్? ఛానల్ అనేది మెయిన్గా టెక్స్ట్ బుక్ రీడింగ్. మనకి డిఎస్సికి అంటే బయాలజీకి సంబంధించి కానీ ఏ సబ్జెక్ట్ వాళ్ళైనా కానీ ఎన్ని పుస్తకాలు చదవాల్సి ఉంటుంది? చాలా పుస్తకాలే చదవాల్సి ఉంటుంది. School text books, intermediate text books, అదేవిధంగా perspectives in education, current affairs, next ఇంకా జీకే, సైకాలజీ, ఈ సబ్జెక్ట్స్ అన్నీ మనం ఒక్కొక్క పేజీ మూవ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇలాగా పదే పదే వినడం వలన ఆ కాన్సెప్ట్ మీద, ఆ టాపిక్ మీద మనకి ఒక అవగాహన అనేది కలుగుతుంది. పదే పదే వినడం, మన దగ్గర ఉన్న పుస్తకాలు దగ్గర పెట్టుకుని వినడం వల్ల, లేకపోతే వీడియో చూస్తూనే వినడం వల్ల కూడా అవగాహన కలుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, చదవడం మాకు రాదా? చదవడం ఎవరికి రాదని కాదు, చదవడం అందరికీ వచ్చు. అయితే చదవడం కుదరక, చదవడం వీలు కాక మనం చదవడం లేదు. ఛానల్ అనేది ఒక ఓరల్ నోట్స్ లాంటిదన్నమాట. అందుకనే ఒక పార్ట్స్ రూపంలో టెక్స్ట్ బుక్లో ప్రతి పాయింట్ మిస్ అవ్వకుండా ఛానల్లో పార్ట్స్ రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ అనేది ఒక ఓరల్ నోట్స్ కాబట్టి ఎవరైనా సరే పదే పదే వినడం వలన ఆ కాన్సెప్ట్ అనేది వస్తుందన్నమాట. ఛానల్లో ఒక వీడియో మీద క్లిక్ చేసి దాన్ని పదే పదే వింటే మనకు ఆటోమేటిక్గా ఆ టాపిక్ అనేది అర్థమైపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, బోర్డు ఉపయోగించి చెప్పొచ్చు కదా. బోర్డు ఉపయోగించి చెప్పొచ్చు, కానీ టెక్స్ట్ బుక్ రీడింగే మనకి డిఎస్సిలో మెయిన్ అంటున్నారు కాబట్టి అదేవిధంగా బోర్డు ఉపయోగించి చెప్పడం అనేది నాకు కుదరదు, వీలు కాదు. మనం చదవాల్సింది పదే పదే టెక్స్ట్ బుక్స్ మాత్రమే, అదేవిధంగా రివిజన్స్ చేయాల్సింది కూడా టెక్స్ట్ బుక్స్ మాత్రమే. సో బోర్డు అనేది అందుకే యూజ్ చేసి చెప్పడం లేదు. మనం సాధారణంగా ఏదైనా రాని టాపిక్ని ప్రిపరేషన్లో, అంటే ఏ ఎగ్జామ్ ప్రిపరేషన్లో అయినా ఏం చేస్తాం, దాన్ని మనమే మన వాయిస్తో రికార్డ్ చేసుకుని పదే పదే వినడం జరుగుతుంది. సో అలాగే ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ పర్పస్ మీదనే ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాదు, ఛానల్ వలన మరొక ఉపయోగం కూడా ఉంది. అందరికీ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్, అదేవిధంగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ అనేవి అందుబాటులో లేకపోవచ్చు. అటువంటి వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఛానల్లో పెట్టడం జరుగుతుంది. Telugu academy text books reading అనేది ఛానల్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి అటువంటి వారికి కూడా ఛానల్ అనేది చాలా యూజ్ అవుతుంది. చదవాల్సిన టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకుని పదే పదే వినడం, శ్రద్ధతో వినడం. అదేవిధంగా ఏదైనా అంటే హౌస్ వైఫ్స్ వంటి వారికి పుస్తకాలు దగ్గర ఉండవు కాబట్టి ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా వింటూ ఉంటే ఎంతో కొంత యూజ్ ఉంటుంది.